ఫాలోవర్స్ అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీనివాసరెడ్డి. ఈరోజు మనం కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్లో పెళ్లి సెటప్ ఎలా వేశారు, ఆ పెళ్లి సెటప్లో ఏం జరిగింది, పెళ్లి జరిగిందా లేదా, పెళ్ళి అయిపోయిన తర్వాత ఏం జరిగింది, ఇదంతా చూద్దాం. ఈయన మంజునాథ్ రెడ్డి అని చెప్పని ఈ సెట్ మొత్తం ఇతనే వేశాడండి. ఇతను హైదరాబాద్లో జరిగే ఎలాంటి హైదరాబాదే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ పెద్ద ఫంక్షన్ జరిగినా సరే మండపాలు ఇలాంటివన్నీ అతనే వేస్తాడు. అంత ఫేమస్ అనమాట. మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఇలా డెకరేషన్లు ఏ ఉన్నా సరే అతనే చేస్తాడు. అంత పెద్ద పెద్ద డెకరేషన్స్ చేస్తుంటారనమాట. చాలా మంచి వ్యక్తి. రీజనబుల్గా, అంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ అని కాకుండా తక్కువ ఉన్న తక్కువ అని కాకుండా రీజనబుల్గా చేస్తారనమాట. ఇదిగోండి మా డైరెక్టర్ గారు పవన్ గారు, ఈయన దగ్గరుండి ఈ సెట్ వేపిస్తున్నారు చూసారా. అంతకుముందు సారు అక్క మొగుడు జెమినీలో పెద్ద హిట్ సీరియలు అమృతవర్షిణి, ఎటో వెళ్ళిపోయింది మనసు ఇప్పుడు మా టీవీలో రన్నింగ్లో ఉంది. దేవతలారా దీవించండి, స్రవంతి సీరియల్ ఫస్ట్లో పైలట్స్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు కలవారి కోళ్ళ కనకమహాలక్ష్మి చేస్తున్నారు. ఈయన ఏ ప్రాజెక్ట్ పట్టుకున్నా సరే కంపల్సరీ అది హిట్టే. చూసారా సెట్ ఎలా వేస్తున్నారో. సెట్ మ్యాక్సిమం రెడీ అయిపోవచ్చింది. ఎందుకంటే మార్నింగ్ వచ్చాం కదా, వీళ్ళు నైట్ నుంచి వేస్తున్నారండి ఈ సెట్. అంత పెద్ద సెట్ అనమాట. ఎందుకంటే పెళ్ళి అంత రిచ్ పెళ్ళి అనమాట. అందు గురించనే అంత రిచ్గా సెటప్ వేస్తున్నారు. చూడండి పూలు, ఇవన్నీ ఒరిజినల్ పూలు అనమాట. ఒరిజినల్ పూలు తీసుకొచ్చి సెటప్ వేస్తున్నారు. ఈ సెటప్ చాలా కాస్ట్ ఉంటుంది. అయినా సరే బడ్జెట్కి ప్రొడ్యూసర్లు వెనకాడకుండా, జీ తెలుగు వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈ సెట్ వేయించి ఈ పెళ్ళి సీన్ చేపిస్తున్నారనమాట. అదిగో చూడండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ సెట్ చేస్తారు. వెనక ముందు అన్ని చోట్ల సెట్ చేస్తారనమాట. ఈ సెటప్ అంతా రెడీ అయిన తర్వాత సీన్లు జరుగుతాయి. నేను మీకు అంతకుముందు, అంటే దీనికి ముందు వీడియోలో మీకు చెప్పానండి నేను, ఆలయం హౌస్ అని చెప్పని. ఆలయం హౌస్లో ఇలా ఫంక్షన్ సీన్లు కూడా జరుగుతాయండి అని చెప్పాను కదా, అక్కడే అనమాట. ఇది కాకుండా ఆలయం హౌస్ కనపడుతుంది కదా మీకు, దాని ముందు ఈ సెటప్ వేశారు. చూసారా ఎలా వేశారో పెళ్లి సెటప్. ఇంత పెద్ద సెటప్ ఇక్కడ వేసుకుని చేసుకోవచ్చు అనమాట. అందుకే ఆలయం హౌస్ దగ్గర ఎక్కువ ఇలాంటి ఎక్కువ చేస్తూ ఉంటారు. చాలా పెద్దగా విశాలంగా, ముందు గార్డెన్ కానీ అది కానీ చాలా విశాలంగా ఉంటుంది. చూసారా కుర్చీలు వేసినా కూడా ప్లేస్ ఎంత ఇంకా ఉందో. ఇవన్నీ సెటప్ అనమాట. ఇవన్నిటిని పూలు విడివిడిగా డెకరేషన్ చేసుకుని వీటిని తీసుకెళ్ళి ఆ మండపం మీద సెట్ చేస్తారు. దానికి తోడు ఇదిగోండి లైట్ మెన్లు వచ్చేసారు. లైట్లు ఇవన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నారు.
పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వచ్చేసి వీళ్ళు రెడీ చేసుకుంటారు అనమాట. అన్నీ రెడీ చేసుకుని ఆ షూటింగ్ టైంకి అన్ని ఏర్పాట్లు చేసిన మా ఆర్ట్ డిపార్ట్మెంటు ఆది గారు ఆయన ఇక్కడ ట్రాలీ రెడీ చేస్తున్నారండి. ఆ ట్రాలీ దాని మీద వేసే సెటప్ దాన్ని అంతా నీట్గా రెడీ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఏం కాకుండా దాని గురించి అని చెప్పని పొద్దున్నే వచ్చి దాన్ని నీట్గా శుభ్రం చేసుకుని రెడీ చేస్తారనమాట. ఈయన వచ్చేసి నరసింహ గారు. అంటే ఈ లైట్ మ్యాన్లకి, ఈ యూనిట్కి, వీటి మొత్తానికి ఈయన హెడ్. అంటే ఇతని ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతాయండి. అతను చెప్పినట్టు వీళ్ళందరూ చేయాలన్నమాట. ఎవరన్నా చేయకపోయినా కూడా అతను ఒప్పుకోడు, దగ్గరుండి వర్క్ అంతా చేపిస్తూ ఉంటాడనమాట. వీళ్ళందరూ లైట్ మ్యాన్లు, అంటే ఆ కెమెరాకు సంబంధించి లైట్లకు సంబంధించి వాళ్ళందరూ. వాళ్ళు ఇదిగోండి చూసారా, మొత్తం ఆ సెట్ అంతా అయిపోయింది కాబట్టి ఇక్కడ పూలన్నీ కూడా అయిపోయినాయి అనమాట. నైట్ అయితే అన్ని పూలు తెచ్చి పోసారు ఇక్కడ. చాలా ఎక్కువ పూలు తెచ్చి పోసి ఆ పూలతో ఆ డెక్క చూసారా నీట్గా సెట్ అయిపోయింది. మండపం అంత నీట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మండపం రెడీ అయింది కాబట్టి తర్వాత షూటింగ్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు సీన్లు వన్ బై వన్ సీన్లు చేసుకుంటూ వెళ్తారనమాట. ఆ సీన్లు ఎలా జరుగుతాయి, ఏమేమి సీన్లు ఉన్నాయి ఏంటనేది మొత్తం చూద్దాము. మండపం అయితే రెడీ అయిపోయింది. ఆ సీన్లు ఏం జరుగుతున్నాయి అనేది చూద్దాం. అదిగోండి మొదటగా నా సీనే జరుగుతుంది. మా ఫ్యామిలీకి సంబంధించి అదిగోండి నేను అక్కడికి వెళ్తున్నాను చూసారా, మా ఫ్యామిలీకి సంబంధించి సీన్లు జరుగుతున్నాయి అన్నమాట. ఆ సీన్లు అలా దాన్ని బట్టే తర్వాత ఇంక ఏం జరుగుతాయి ఏంటనేది వరుసను చూసుకుంటూ వెళ్దాం, ఓకేనా?
ఇక్కడ ఏదో జరిగిందండి, అందరూ అందుకే లోపలికి పరిగెత్తున్నారు. ఏం జరిగిందనేది నేను చెప్పకూడదు, మీరు టెలికాస్ట్లోనే చూడాలి. ఆ తర్వాత చూడండి, వసుధ గారు హీరోయిన్ ఇద్దరు ఏదో డీప్ డిస్కషన్ చేస్తున్నారు. వాళ్ళ సీన్ ఏదో జరుగుతుంది. ఆ పక్కనేమో చూసారా హీరోయిన్ ఫాదర్ గారు ఫోన్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా అనమాట. ఒక అట్మాస్ఫియరు చాలా బాగుంటుంది ఈ లొకేషన్లో. కలవారి కోళ్ళ కనకమహాలక్ష్మి సీరియల్లో ఇంతవటికి నేను ఇక్కడ ఉన్నంత హెల్దీ వాతావరణాన్ని మ్యాక్సిమం అంత హెల్దీ వాతావరణాన్ని ఏ సీరియల్లో చూడలేదు. అంత హెల్దీ వాతావరణం ఉంటుంది ఇక్కడ. అంత బాగా అందరూ కలిసిపోయి అందరూ అంత హ్యాపీగా ఉంటుంటాం ఇక్కడ. ఈ లొకేషన్ నాకు చాలా నచ్చుతుందన్నమాట, ఎందుకంటే అంత బాగుంటుంది ఈ లొకేషను. దీని తర్వాత ఈ సీను అయిపోవచ్చింది. ఈ సీన్ తర్వాత ఇదిగోండి హీరోయిన్ ఫాదరు విలను వీళ్ళిద్దరూ సీన్ జరుగుతుంది. ఈ సీన్ తర్వాత ఇంకేం జరుగుద్ది అనేది చూద్దాము. ఈ లోపల మీరు Navadurga ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ పంపించండి. ఓకేనా? Thank you, thank you very much.